హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నాకు వచ్చినటువంటి మరొక ప్రశ్న ఏంటంటే, అన్న ఒక రోజు మొత్తం ట్రైనింగ్లో ఎలా గడుస్తుందో ఒక వీడియో చేయన్న అని చెప్పేసి అన్నారన్నమాట. ఒక రోజు మొత్తం, ఒక రోజుకి సంబంధించిన ట్రైనింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అడిగారు అనమాట. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడైతే మనం ట్రైనింగ్కి వెళ్ళిపోతామో, ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పాను స్క్వాడ్ కింద డివైడ్ చేస్తారు, కటింగ్ వేయించేస్తారు, అవన్నీ చెప్పేసాం, బిఎంఐ చూపిస్తారు, అవన్నీ చెప్పేసాం. ఇక ఫర్ ఎ డే ఒక రోజున ట్రైనింగ్ ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. మార్నింగ్ లేచిన కాడ నుంచి ఒక స్క్వాడ్ని ఫామ్ చేస్తారు. స్క్వాడ్లో ఇరవై నాలుగు మంది అనుకున్నాం అనుకోండి. ఆ ఇరవై నాలుగు మందిలో ఒక ఆయన లీడర్ కింద పెడతారన్నమాట. స్క్వాడ్ లీడర్, స్క్వాడ్ లీడర్ అని చెప్పేసి ఒక లీడర్ పెడతారు. ఆ లీడర్ ఏం చేయాలంటే ఆయన రెడీ అయిపోయి మిగిలిన స్క్వాడ్ మొత్తాన్ని ఫామ్ చేసుకోవాలి, మొత్తం ఫాలింగ్ చేసుకోవాలన్నమాట మొత్తం అందరినీ. ఈ ఫాలింగ్ చేసుకునే ముందే డైలీ ఏం చేయాలంటే అందులో ఒక ఇద్దరిని లోపల రూము క్లీన్ చేయడానికి ఒకరు, బయట రూమ్ క్లీన్ చేయడానికి ఒకరు, అలాగే ఇద్దరిని ఇద్దరిని కేటాయించాలి. క్లీనింగ్ మనమే చేసుకోవాలి మన రూమ్కి సంబంధించి. ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. మనం నాలుగు గంటలు లేవాలి. నాలుగు గంటలు లేచిన వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయిపోవాలి. ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో వాష్రూమ్స్కి వెళ్ళాలి, షేవింగ్ చేసుకోవాలి. వాష్రూమ్స్కి వెళ్ళి షేవింగ్ చేసుకుని స్నానం చేసుకుని శుభ్రంగా నీట్గా మొత్తం షేవింగ్ ఏమి మొత్తం ఎటువంటిది కనబడకూడదని చెప్పాను నేను. ప్రతిరోజు షేవింగ్ చేయాలి. షేవింగ్ చేసుకున్న తర్వాత వచ్చి మనకి గ్రౌండ్కి కావాల్సినటువంటి ఏమేమి ఐటమ్స్ కావాలో, పీటీ కానీ పీటీ డ్రెస్ కానీ దానికి సంబంధించినటువంటి షూస్ కానీ అవన్నీ పట్టుకుని క్యారీ చేసుకుని ఒక బ్యాగ్లో క్యారీ చేసుకుని వాటర్ బాటిల్ అవన్నీ క్యారీ చేసుకుని వెళ్తాం అనమాట. గ్రౌండ్కి వెళ్ళిపోతాం. గ్రౌండ్కి వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ థర్టీకి గ్రౌండ్లో ఫాలింగ్ చేస్తారు. ఫైవ్ థర్టీకి ఫాలింగ్ చేసిన తర్వాత సిక్స్ వరకు నిలబడతాం అందరం. సిక్స్ వరకు నిలబడిన తర్వాత దాని యొక్క రిపోర్ట్ అయిపోతుంది. సిక్స్కి రిపోర్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ పీరియడ్ అంతా మనం రన్నింగ్ చేసుకుంటాం. ఫస్ట్ పీరియడ్ అంతా రన్నింగ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ అయితే ఇస్తారన్నమాట. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. ఆ సెకండ్ పీరియడ్లో మనమైతే వార్మప్ చేసుకుంటాం, ఫ్రీ ఎక్సర్సైజ్లు అని వార్మప్ అని ఇవన్నీ చేసుకుంటాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇస్తారు. మూడో పీరియడ్లో మనం స్కాట్ డ్రిల్ చేస్తాం. స్కాట్ డ్రిల్ కానీ దానికి సంబంధించిన ఫస్ట్ నుంచి ఎలా నేర్చుకోవాలి, ఎలా నడవాలి, దానికి సంబంధించి చెప్తారు. అలా మూడు పీరియడ్లు అయిపోతాయి. మూడు పీరియడ్లు అయిపోయిన తర్వాత మనల్ని టిఫిన్కి పంపిస్తారు. వెళ్తాం, శుభ్రంగా టిఫిన్ చేసుకుంటాం. టిఫిన్లో మీకు అందరికీ తెలిసిందే, అక్కడ రాగి మోల్ట్ ఇస్తారు, గుడ్డు ఇస్తారు. టిఫిన్ చేసుకుంటాం, మూడు చేసుకుంటాం. మూడు చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ సెషన్కి మనం దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ పట్టుకుని వచ్చేస్తాం. సెకండ్ సెషన్లో కూడా ఒక రెండు మూడు రౌండ్లు పరిగెట్టిస్తారు. ఆ రెండు మూడు రౌండ్లు పరిగెట్టించిన తర్వాత మళ్ళీ అప్పుడు వెపన్ క్లాస్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. వెపన్ని ఎలా మనం విడదీయాలి, వెపన్ని ఎలా జోడించాలి, వాటి పేరేంటి అని చెప్పేసి ఆ మూడు పీరియడ్లు కూడా, ఆ మూడు పీరియడ్లు మళ్ళీ అంటే పన్నెండు ఇరవై పన్నెండు ఇరవై దాకా, పన్నెండు ఇరవై పన్నెండు పావు దాకా మీకు గ్రౌండ్లో ఉంటుంది అనమాట. పన్నెండున్నర వేసుకోండి, పన్నెండున్నర దాకా మళ్ళీ మూడు పీరియడ్లు దానికి సంబంధించిన వెపన్కి సంబంధించినటువంటి పేర్లు కానీ వెపన్కి సంబంధించిన క్లాసెస్ కానీ అవి రెండు జరుగుతుంది. మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతాం. మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఫాలింగ్ చేసుకుని స్క్వాడ్ అంతా లీడర్ ఎవరైతే ఉంటారో అది ఆ స్క్వాడ్ లీడర్ ఫాలింగ్ చేసుకుని భోజనానికి వెళ్తాం. భోజనం అయిపోతుంది. భోజనం అయిపోయిన తర్వాత వచ్చి కాసేపు రిలాక్స్ అవుతాం మనం. రిలాక్స్ అయిన తర్వాత మూడున్నర మూడున్నర పావుతొక్కు నాలుగుకి మూడున్నర పావుతొక్కు నాలుగుకి మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళిపోతాం. గ్రౌండ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా గ్రౌండ్తో పని ఉండదు. మ్యాక్సిమం ఎవరన్నా కొంచెం అల్లరి చిల్లర పనులు చేస్తే మాత్రం పనిష్మెంట్ తీసుకుంటారు. మిగిలింది పీటీ డ్రెస్ మీద వెళ్ళిపోతాం, షూ వేసుకుంటాం, కింద పీటీ షూ వేసుకుంటాం, గ్రౌండ్ షీట్ పట్టుకుని వెళ్ళిపోతాం. అక్కడ ఒక క్లాస్ రూమ్లో కానీ చెట్ల కింద కానీ క్లాస్ రూమ్లో కానీ చెట్ల కింద క్లా కానీ కొన్ని అవుట్ అవుట్డోర్ క్లాసెస్ అనేవి ఉండడం జరుగుతుంది. ఏదంటే లా అండ్ ఆర్డర్ కానీ, ఫస్ట్ ఎయిడ్కి సంబంధించింది కానీ, ఫీల్డ్ క్రాఫ్ట్ కానీ, దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా అక్కడ క్లాసెస్ రెండు కానీ మూడు కానీ క్లాసెస్ జరుగుతాయి అనమాట. ఆ రెండు మూడు క్లాసెస్ అయిపోయిన తర్వాత ఆ రెండు మూడు క్లాసెస్ అయిపోయిన తర్వాత ఆ లాస్ట్ పీరియడ్ ఒక్కొక్కసారి లాస్ట్ పీరియడ్ ఏముంటుందంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉంటాయి అనమాట. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉంటాయి. ఆ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ ఫాలింగ్ చేస్తారు. ఫాలింగ్ చేసిన తర్వాత అక్కడే ఆర్డర్స్ చెప్పేస్తారు, రేపు ఏ పీరియడ్ ఉంటుంది, ఏమేమి పట్టుకుని వెళ్ళాలి, దానికి సంబంధించిన మొత్తం ఆర్టికల్స్ ఏమేమి తీసుకుని వెళ్ళాలో దానికి సంబంధించిన వివరాలన్నీ చెప్పేస్తారు. మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతాం. రూమ్కి వెళ్ళిపోయి స్నానం చేసేసుకుంటాం. స్నానం చేసుకుని శుభ్రంగా స్నానం చేసుకుని ఫ్రెష్ అయిపోతాం. ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడు గంటలకల్లా స్క్వాడ్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆ స్క్వాడ్ లీడరు స్క్వాడ్ని ఫాలోయింగ్ చేసుకుని భోజనాన్ని తీసుకెళ్ళిపోతాడు. ఒకసారి మొత్తం ఒకసారి వస్తాడు కూడా, అన్ని స్క్వాడ్లు కూడా ఒకసారి అయితే వస్తారు. మొత్తం మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోవడానికి ఉండదు. స్క్వాడ్ వైజ్ ఫాలోయింగ్ అవి అందరూ వెళ్ళాలన్నమాట భోజనానికి. అక్కడ భోజనం చేసుకుంటాం. వచ్చిన తర్వాత పావుతొక్కు ఎనిమిది కల్లా ఫాలోయింగ్ చేస్తారు. రోల్ కాల్ ఉంటుంది అనమాట. మళ్ళీ చెక్ రోల్ కాల్ లెక్క ఉంటుంది అనమాట. రోల్ కాల్ ఉంటుంది. ఆ రోల్ కాల్లో దానికి సంబంధించి కొంచెంసేపు ఒక అరగంట సేపు ఈ ట్రైనింగ్ పర్పస్లో కానీ ఇవన్నీ కానీ మీతో మాట్లాడటం అలా చేస్తారన్నమాట. అలా చేసిన తర్వాత ఇక మిమ్మల్ని రెస్ట్ ఇచ్చేస్తారు. రెస్ట్ ఇచ్చిన తర్వాత చాలామంది ఫ్యామిలీతో మాట్లాడుకోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. అదేవిధంగా రేపుటికి సంబంధించి షూ పాలిష్ కొట్టుకోవడం, రేపుటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకోవడం, అవన్నీ ముందే చేసుకోవాలి. ఎందుకంటే తెల్లారు లేచిన తర్వాత తెల్లారు మళ్ళీ మన వల్ల అవదనమాట. ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి అవదు. కాబట్టి రేపటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకుని శుభ్రంగా ఫోన్ మాట్లాడుకుని శుభ్రంగా పడుకోవచ్చు అనమాట. మీరైతే నైన్ థర్టీ టెన్ కల్లా పడుకోండి. నైన్ థర్టీ టెన్ కల్లా పడుకుంటే పొద్దున్న మళ్ళీ నాలుగు గంటలకే లేవాలి. పొద్దున్నే ఫోర్కి లేవాలి అంటే ఖచ్చితంగా తొందరగా పడుకోవాలి. కాబట్టి మినిమం ఒక సిక్స్ అవర్స్ రెస్ట్ అనేది కావాలి. మధ్యాహ్నం మనకి భోజనం చేసిన తర్వాత రెస్ట్ అవుతుంది కదా, ఆ రెస్ట్లో కూడా ఒక గంట పడుకోండి. ఆ రెస్ట్లో కూడా ఒక వన్ అవర్ పడుకుంటే బాడీ అది ఫ్రీ అవుతుంది. ఇంకా ఎవరైనా చదువుకోవాలనుకున్న వాళ్ళు ఈ రోల్ కాల్ తర్వాత ఒక టూ అవర్స్ టెన్ వరకు చదువుకోండి. టెన్ వరకు చదువుకుని పెట్టేయండి. మళ్ళీ మీకు ఒకవేళ ఇంకా బాగా చదువుకుంటాం మేము నిద్ర చేద్దాం అనుకుంటే మధ్యాహ్నం లంచ్కి వెళ్ళి వచ్చేస్తాం కదా, లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత రెస్ట్ దొరుకుతుంది కదా, ఆ రెస్ట్ టైంలో మూడున్నర దాకా రెస్టే కదా, ఆ రెస్ట్ టైంలో చదువుకోండి. లేదంటే నిద్రపోండి ఒక గంట గంట ఒక గంట అట్లీస్ట్ ఒక గంట గంటన్నర పడుకుంటే బాడీ ఫుల్ వేడిలో ఉంటుంది కాబట్టి మీరు మజ్జిగ తీసుకోవటం, ఓఆర్ఎస్లు తీసుకోవటం, తర్వాత సబ్జా గింజలు తీసుకోవటం, నిమ్మకాయ నీళ్ళు తీసుకోవటం అటువంటి చేస్తే బాడీ అనేది ఫ్రీ అవుతుంది. ఇలాగ డే వన్ ఒకరోజు ఒకరోజు ట్రైనింగ్ అంటే ఉంటుంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for watching.